అదొక రకం బంధం, మెడకి తాడేసి కట్టేస్తే అది బంధమే. సంసారంలో ఇలాంటి ఎన్నో బంధాలు ఉన్నాయి. భార్యాభర్తల బంధం, ఇంకేవో పశు పత్ని సుత ఆలయ ఇత్యాది అనేక బంధాలు ఉన్నాయి. ఒక బంధం కాదు, ఈ చరాచర జగత్తులో మానవుడికి ఎక్కడికి వెళ్ళినా ఏదో ఒక బంధం ఉంటూనే ఉంటుంది. ఈ బంధములన్నిటి నుంచి విముక్తి కలగజేస్తాడు హనుమంతుడు. ఇక్కడే ఉంది అనుమానం. బంధ విమోచనం అంటే ఏమిటి? ఈ మంత్రాన్ని ఎలా ఉపయోగించుకోవాలి? భార్యాభర్తలు ఇద్దరు విడిపోవడం బంధ విమోచనం అవుతుందా? కాదే. లేకపోతే కొడుకు తండ్రి విడిపోతే బంధ విమోచనం కాదు. ఇంట్లో ఉండి కూడా నిరంతరం ఒకరితో ఒకరికి పడక కొట్టుకు చచ్చిపోతున్నవాడు కొట్టుకోకుండా ఐకమత్యంతో ఉంటే అది నిజమైన బంధ విమోచనం అంటే. సంసారంలో ఉన్న సంసారం వీడికి బాధ కలిగించకుండా ఆ సంసారంలో వ్యామోహం లేకుండా ఉండడం విముక్తి అంటే. చాలామందికి తెలియక మోక్షం అంటే చావడం అనుకుంటున్నారు. చస్తే ఎప్పుడు మోక్షం రాదు. చచ్చాక మోక్షం ఏమిటి? అయితే చేసిన పాపాలకు నరకంలోకి వెళ్ళి అలాడము, లేదా పుణ్యం ఉంటే స్వర్గానికి వెళ్ళి కొద్ది రోజులు అయ్యాక మళ్ళీ భూమి మీద పడ్డము, మళ్ళీ ఇవి తప్పవు. సర్వబంధ విమోచకుడైన హనుమ అన్ని కష్టములు లేకుండా చేస్తాడు అని అంతరార్థం అన్నమాట. కష్టాలను తొలగిస్తాడు. ఇది ఒక అద్భుతమైన మంత్రం. ఎటువంటిదో చెప్పనా? పెళ్ళయినప్పటి నుంచి ఒక్కరోజు కూడా సక్రమంగా పడక బాధపడుతున్న భార్యాభర్తల కోసం ప్రత్యేకంగా ఈ మంత్రాన్ని అనుష్ఠానం చేయమని చెప్పారు. అదేమంటూ ఏ ముహూర్తంలో పెళ్ళవుతుందో, లేక పూర్వజన్మ కర్మయోగమో, ముహూర్తంలో తేడాయో, లేక నక్షత్రాలు కలవకపోవటం వల్ల పెళ్ళైనప్పటి నుంచి కీచులాట్లే కీచులాట్లు. కాలప్రభావం ఇది, కలిప్రభావం ఇది. ఎక్కడా సక్రమంగా సంసారాలు లేవు. పెళ్ళి ఇంకొక ఆరు నెలలు కావచ్చు, నెల కావచ్చు, మూడు రోజులు కావచ్చు. మూడే మూడు రోజుల్లో పెళ్ళుంటే రోజు వెయ్యి సార్లు చొప్పున హనుమంతుడికి గంధసింధూరంతో పూజ చేయిస్తూ ఈ మంత్రానుష్ఠానం చేస్తే పెళ్ళయ్యాక భార్యాభర్తలు విడిపోరు. ఏదన్నా ఉంటే అవగాహనకు వస్తారు. ఒకవేళ పెళ్ళి అయిపోయింది అనుకుందాం, అయిపోయిన తర్వాత కూడా కీచులు ఆడితే అటువంటప్పుడు తొంభై రోజుల పాటు ఈ మంత్రాన్ని రోజు నూట ఎనిమిది సార్లు చొప్పున అనుష్ఠానం చేస్తూ, అంటే జపం చేసుకుంటూ హనుమంతుడికి రోజు ఒక కొబ్బరికాయని సమర్పించి తొంభై రోజులు అయ్యాక ఒక శనివారం నాడు మళ్ళీ గంధసింధూరంతో గుళ్ళో పూజ చేయించుకుంటే మళ్ళీ భార్యాభర్తలు కలుసుకుంటారు, ఐకమత్యంతో ఉంటారు. భర్త ఎంత చెడ్డవాడు, బాగుపడ్డు వాడంటే నాకు అసహ్యం కలిగింది, తప్పనిసరి పరిస్థితులు విడిపోతున్నాం, కానీ వాడు విడాకులు ఇవ్వడు అనుకున్న స్త్రీలు, లేక భార్యామణి భయంకరమైన రాక్షసి.